హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome back to Lasya Harshi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా డాడీ అయితే ఊరు నుంచి మా ఇంటికైతే వచ్చాడు. హాస్పిటల్ చెకప్ ఉండే దానికోసం అయితే వచ్చారు. వచ్చేటప్పుడైతే అమ్మ అయినా నాన్న అయినా ఊరికే ఖాళీగా రారు కదా. మా పిల్లల కోసం అయితే ఏమేమి తీసుకొచ్చారో ఇప్పుడు నేనైతే చూపిస్తాను. ఈరోజు నేనైతే టిఫిన్ వడ చేశాను. కర్రీ అయితే చిక్కుడుకాయ టమాటా వండాను. చిక్కుడుకాయ కర్రీ చిక్కుడుకాయ కూడా మా మమ్మీయే పంపించింది. వాళ్ళకి ఊర్లో కొన్ని చిక్కుడుకాయలు కాసినా అది దాచిపెట్టి పిల్లల కోసమే పంపిస్తారు కదా. అలాగే మా మమ్మీ అయితే నేను మొన్న సాటర్డే రోజు విలేజ్కి వెళ్తే నాకైతే చిక్కుడుకాయ అయితే పంపించింది. నేను చిక్కుడుకాయ కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ ఈ సీజన్లో ఎక్కువగా పురుగులు ఉంటాయి కదా, అలాగే పురుగులు అయితే వచ్చాయి. పురుగులు పుచ్చు వచ్చినాయి తీసేసి మిగతా అయితే కొంచెం కర్రీ అయితే చేశాను. మా పెద్ద పాప స్కూల్కి అయితే వెళ్ళింది, బాక్స్ అయితే పెట్టాను. చిన్న పాప అయితే ఇంట్లోనే ఉంది. మా డాడీ అయితే హాస్పిటల్కి వెళ్ళారు. మీరేమేమి వంటలు చేశారు, ఏమేమి టిఫిన్ చేశారు? మా టిఫిన్ మా వంట అయితే అయిపోయింది. ఇప్పుడు మా డాడీని తీసుకొని అయితే మా వారు హాస్పిటల్కి వెళ్ళారు. చెకప్ కోసం అయితే వెళ్ళారు. మా డాడీ అయితే ఊరు నుంచి వచ్చేటప్పుడు బర్ల పాలు అయితే తీసుకొచ్చారు. ఇవి చాలా చిక్కగా ఉంటాయి ఊరు నుంచి తీసుకొచ్చినవి. ఇక్కడ నేను రోజు పోపించుకుంటాను కానీ ఇలా మీగడైతే రాదండి. డాడీ తీసుకొచ్చిన వాటిలో మీగడైతే చాలా వచ్చింది. నేను ఇది అలానే చిక్కగా కాగబెడతాను. చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా ఈ ఊరు నుంచి వచ్చిన పాలు. లేదంటే నేను ఊరికి వెళ్ళినప్పుడే పాలైతే తాగుతాను. ఇక్కడ తీసుకున్న పాలైతే అస్సలు తాగను నేనైతే. డాడీ పాలైతే తీసుకొచ్చారు. ఇంకా ఏమేమి తీసుకొచ్చారో చూపిస్తాను. ఇలా జామ చెట్టుకి ఒక్క జామకాయ కాసిన మా చిన్న పాపకి ఇష్టం అనేసి మా మమ్మీ అయితే పంపించింది. మమ్మీ డాడీ ప్రేమ అయితే ఎంత చెప్పినా, మాటల్లో ఎంత చెప్పినా తక్కువే కదండి. ఇలా ఉంటుంది వాళ్ళ ప్రేమ అయితే. పిల్లల కంటే ఎక్కువగా మన్మళ్ళు మన్మరాళ్ళ మీదనే ఉంటుంది కదా. అలాగే మా చెట్టుకి కాసిన సపోటాలు అయితే తీసుకొచ్చారు చాలా. ఇవైతే ఇంకా పండలేదు. మా పిల్లలు పండినా ఏమో అనేసి ఊరికే ఇలా బ్యాగ్లో చేయబెట్టి చూస్తున్నారు. కానీ ఇవి తెంపినాక టూ డేస్ త్రీ డేస్కి అయితే పండుతాయి కదా. ఇలా సపోటాలు అయితే తీసుకొచ్చారు. వీటిని ఇంకా పండబెట్టలేదు, ఒక డబ్బాలో వేసి పండబెట్టాలి. ఇంకా ఏం తీసుకొచ్చారో చూద్దాం.
ఇలా బ్యాగ్లోనైతే కానైతే తీసుకొచ్చారు. మొక్కజొన్నలు, మొక్క మొక్క కంకులు అంటాం కదా, మొక్క బుట్ట, అవైతే తీసుకొచ్చారు. ఈ మధ్యలో మాకైతే ఎక్కువగా అవుతున్నాయి.
చెల్లె వాళ్ళకి తీసుకెళ్దామంటే వాళ్ళకు మాకైతే చాలా దూరం అయితే ఉంటుంది. కానీ చెల్లె వాళ్ళ పాపకి తాతయ్య కాన్ కావాలి కాన్ కావాలి అని అయితే అడుగుతుంది పాపం. ఈ మొక్కజొన్నలతో చేసిన గారెలంటే పాపకి చాలా ఇష్టం. కానీ మనం ఈ కొన్ని తీసుకొని అయితే వెళ్ళలేం కదండి. వాళ్ళకి బయట కొనుక్కుందామని అంటే స్వీట్ కార్న్ అయితే దొరుకుతుందంట. వాటితో మొక్కజొన్న గారెలు అయితే అస్సలు బాగుండవు కదా.
ఒలిచిన తర్వాత ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ చప్పగానైతే అవుతాయి కాను. ఒలిచినాక వెంటనే చేసుకుంటే చాలా టేస్టీగా స్వీట్గా చాలా బాగుంటాయి. మమ్మీ డాడీ ఏ ఫెస్టివల్కైనా అప్పాలు చేసినా ఏది చేసినా పిల్లల కోసమని వాళ్ళు తినకుండా దాచి పెడతారు కదా. అలాగే మా మమ్మీ డాడీ అయితే మా పిల్లల కోసం చాలా చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి వాళ్ళే పంపిస్తారు. Thank you mummy daddy, love you so much. Bye.